హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలంలోని మల్లారెడ్డిపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పరిధిలో మల్లారెడ్డిపల్లి, సుదంపల్లి కేంద్రాల ద్వారా వరి ధాన్యం కొనుగోలు చైర్మన్ రమేష్ గౌడ్, సెక్రటరీ గణేష్ ఆధ్వర్యంలో సక్రమంగా జరుగుతోందని సబ్ స్టాఫ్ ఇంద్రసేన అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 222 మంది రైతుల వద్ద 28 బ్యాగులను కొనుగోలు చేసి 182 మంది రైతులకు టోకెన్ చేశామని, అలాగే 140 మంది రైతులకు పేమెంట్ కూడా ఇవ్వడం జరిగిందని అన్నారు. ప్రభుత్వం సన్నధాన్యంకు బోనస్ కూడా రైతులకు ప్రకటించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సబ్ స్టాఫ్ కిరణ్ కుమార్, రైతులు పాల్గొన్నారు.
ఓకే.
నా పేరు జక్కు ఇంద్రసేన గౌడ్. మాది ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మల్లారెడ్డిపల్లి. మా సంఘ చైర్మన్, మా వ్యవసాయ పిఎస్సి చైర్మన్ శ్రీ గౌరవనీయులు శ్రీ జక్కు రమేష్ గౌడ్ గారు, మరియు మా సిఇఓ చిర్ర గణేష్ గౌడ్ గారు, మరియు మా సబ్ స్టాఫ్ తండా కిరణ్ కుమార్ గౌడ్ గారు. మా యొక్క సంఘ పరిధిలో రెండు పీపీసీ సెంటర్లు గలవు. అందులో ఒకటి మా సిద్ధాపూర్ సెంటర్, మరొకటి సుదన్పల్లి సెంటర్. మా సిద్ధాపూర్ సెంటర్కి వచ్చేసి ప్రజెంట్ ఇప్పటి వరకు మాకు 30,000 గనీస్ రావడం జరిగినది. అందులో మేము 28,000 బ్యాగులు మేము మిల్లుకు పంపించడం జరిగినది. అందులో 22,000 వరకు మేము ట్యాబ్ ఎంట్రీస్ చేయడం జరిగినది. మొత్తం మా సిద్ధాపూర్ పీపీసీ సెంటర్కు మొత్తం ఇప్పటి వరకు 222 మంది రైతులు తీసుకురావడం జరిగినది. అందులో 144 మందికి పేమెంట్ పడడం జరిగినది. 182 మందికి టోకెన్ ఇష్యూ చేయడం జరిగినది. అంతేకాకుండా మా దగ్గర మొత్తం 28,000 ఈ గన్నీస్ బ్యాగులలో 23,000 ఈ 10-10 దొడ్డు రకం కొనుగోలు చేయడం జరిగినది. మరియు అందులో ఒక 5,000 సన్నాలు కొనుగోలు చేయడం జరిగినది. మొత్తం అందరికీ సన్నాలు కూడా బోనస్తో సహా ప్లస్ ఎంఎస్పి రేట్ కూడా పడడం జరుగుతుంది. మాకు ఇప్పటివరకు అయితే మా సెంటర్లో మాత్రం ఎలాంటి కొరత లేదు. గనీస్ కానీ, వాటర్ కానీ, రైతులు కానీ మాకు ఎలాంటి కొరత లేకుండా ఇప్పటివరకు అయితే మా సెంటర్లో సజావుగా సాగడం జరిగినది. మాకు ఇంకొక 4-5 రోజుల సరుకు ఉండడం జరిగింది. అది 2-3 రోజుల్లో కూడా ఇంకా హార్వెస్టింగ్ అవుతుంది. ఇంకా 100 ఎకరాలు అది 2-3 రోజుల్లో హార్వెస్టింగ్ అయిపోతుందని రైతులు చెప్పడం జరుగుతుంది. ఇంకొక 3-4 రోజుల్లో మా సెంటర్ కూడా క్లోజ్ చేయడం జరుగుతుందని మేము అనుకుంటున్నాము. ఆదేశించిన ఆదేశానుసారం మా యొక్క చైర్మన్ మరియు మా సిబ్బంది, మా సీఈఓ, మేము అందరం కలిసి అహర్నిశలు శ్రమిస్తూ రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్క గింజను మేము రైతుల దగ్గర నుంచి మేము సేకరించి గవర్నమెంట్కు పంపించడం జరుగుతుంది. అందులో ఎలాంటి అవకతవకలు కానీ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూసుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు.